శ్రీ గణేశాయ నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వేభ్యః నమస్కారః. ఇది జగద్గురువులైనటువంటి శ్రీ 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 ఆదిశంకరులు విర విరచించినటువంటి శివాష్టకము యొక్క శ్లోకము, దాని తాత్పర్యాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఓం నమః శివాయ.
తస్మై నమః పరమకారణ కారణాయ దీప్తోజ్వలజ్వలిత పింగళలోచనాయ నాగేంద్రహారకృతకుండలభూషణాయ బ్రహ్మేంద్ర విష్ణువరదాయ నమః శివాయ. దీని పదచ్ఛేద చూసుకుంటే తస్మై అతనికి, నమః నమస్కారము, పరమకారణ కారణాయ అంటే ఉత్కృష్టమైన ఈ బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి ఆ కారకుడికి నమస్కారము. దీప్త ఉజ్వల జ్వలిత పింగళ లోచనాయ అంటే ఎర్రటి గోధుమ రంగు కళ్ళతో ప్రజ్వలిస్తున్న జ్యోతుల వలె ప్రకాశిస్తున్నటువంటి కళ్ళు కలిగిన వాడికి, నాగేంద్రహార కృత కుండల భూషణాయ నాగేంద్రుడు ఆయన శరీరమంతా అలంకారముగా అంటే ఆభరణాలు వేసుకున్నట్టుగా ఆయన శరీరమంతా ఉంటాడట. అదే కాకుండా ఆయన చెవి కుండలాలు, చెవికి ఉన్న ఆభరణాలలాగా కనిపిస్తున్నాడట నాగేంద్రుడు. బ్రహ్మ ఇంద్ర విష్ణు వరదాయ నమఃశివాయ అంటే బ్రహ్మకి ఇంద్రుడికి విష్ణువుకి వరాలను ప్రసాదించేటువంటి ఆ శివుడికి నమస్కారము అని మొదటి శ్లోకము చెబుతోంది.
శ్రీమత్ ప్రసన్న శశిపన్నగ భూషణాయ శైలేంద్రజావదన చుంబిత లోచనాయ కైలాసమందర మహేంద్ర నికేతనాయ లోకత్రయార్తిహరణాయ నమః శివాయ. పదచ్ఛేద చూసుకుంటే శ్రీమత్ ప్రసన్న శశిపన్నగ భూషణాయ శైలేంద్రజ వదన చుంబిత లోచనాయ కైలాస మందర మహేంద్ర నికేతనాయ లోకత్రయ ఆర్తి హరణాయ నమః శివాయ.
అంటే శ్రీమంతుడు చంద్రుడిని అలాగే పన్నగుడిని ఆభరణముగా అలంకరించుకుని శ్రీమంతుడిలా కనిపిస్తున్న వాడికి శైలేంద్రజ అంటే పార్వతీదేవి, ఆమె వదనాన్ని ముద్దు పెట్టుకునేటువంటి అంటే అంత ఆర్తిగా ప్రేమగా అమ్మని చూస్తున్నటువంటి కళ్ళు కలిగిన వాడికి కైలాసము, మందర పర్వతము, మహేంద్ర పర్వతాలలో విహరిస్తున్న వాడికి లోకత్రయ ఆర్తి అంటే లోకత్రయాలు అంటే స్వర్గలోకము, భూలోకము, పాతాళలోకము, ఈ మూడు లోకాలలో ఉన్నటువంటి బాధలని తొలగిస్తున్న ఆ శివుడికి నమస్కారము అంటోంది రెండవ శ్లోకము.
పద్మావదాతమణికుండల గోవృషాయ కృష్ణాగరు ప్రచుర చందన చర్చితాయ భస్మానుషక్త వికచోత్పల మల్లికాయ నీలాబ్జ కంఠ సదృశాయ నమః శివాయ. ఈ శ్లోక పద విభజన చూసుకుంటే పద్మ అవదాత మణి కుండల గో వృష. గో అనగానే ఆవు అనుకునేవాళ్ళు కాదు. గో అంటే ప్రసరింప చేస్తున్నటువంటి, కాంతిని ప్రసరింప చేస్తున్నటువంటి. కృష్ణ అగరు ప్రచుర చందన చర్చిత, ఇది దీని పద విభజన. కృష్ణాగరు ప్రచుర చందన చర్చితాయ. తరువాతది భస్మ అనుషక్త వికచ ఉత్పల మల్లికా. దానినే సమస్త పదముగా చేస్తే భస్మానుషక్త వికచోత్పల మల్లికాయ. నాలుగోది చూసుకుంటే నీలాబ్జ కంఠ సదృశాయ. నీల అంటే నీలిరంగు, అబ్జ అంటే తామర పువ్వు, కంఠ అంటే మెడ, సదృశ దాని సమానముగా నీలాబ్జ కంఠ సదృశాయ. అది పద విభజన ఈ శ్లోకానికి. నాలుగవ శ్లోకము లంబత్స పింగళ జటాముకుటోత్కటాయ దంష్ట్రాకరాళ వికటోత్కట భైరవాయ వ్యాఘ్రాజినాంబరధరాయ మనోహరాయ త్రైలోక్యనాథ నమితాయ నమః శివాయ.
లంబత్స అంటే బాగా పొడుగుగా ఉండి కింద వరకు జారినటువంటి జుత్తు కలవాడికి, అంటే వ్రేలాడుతున్నవి చక్కగా అల్లిన జుట్టు కలిగిన వాడికి అదనమాట. లంబత్స పింగళ జటాముకుట ఉత్కటాయ, బాగా అల్లి కింద వరకు ఉన్నటువంటి జుట్టు కలవాడికి. దంష్ట్రాకరాళ భయంకరమైనటువంటి ద్రంష్ట్రలు అంటే కోరలు. వికటోత్కట భైరవాయ భీకరమైనటువంటి రూపము కలిగిన వాడికి. వ్యాఘ్ర అజిన అంబర ధరాయ, వ్యాఘ్ర అజిన అంటే పులి చర్మాన్ని, అంబర అంటే ధరించిన వాడికి వస్త్రముగా, ధరాయ ధరించిన వాడికి, పులి చర్మాన్ని వస్త్రముగా ధరించిన వాడికి. మనోహరాయ ఆ చూడంగానే ఆ స్వామిని మనోహరముగా కనిపిస్తాట, అందముగా కనిపిస్తాట. త్రైలోక్యనాథ మూడు లోకాలకి అధిపతి నాథుడు. నమితాయ మూడు లోకాలు ఆయనకి ఎల్లవేళలా నమస్కరిస్తున్నాయట. అటువంటి వాడికి ఆ పరమశివుడికి నా నమస్కారములు అంటోంది నాలుగవ శ్లోకము. దక్ష ప్రజాపతి మహామఖనాశనాయ క్షిప్రం మహాత్రిపురదానవ ఘాతనాయ బ్రహ్మోర్జితోర్ధ్వగ కరోటి నికృంతనాయ యోగాయ యోగనమితాయ నమః శివాయ. దీని పదచ్ఛేద చూసుకుంటే దక్ష ప్రజాపతి మహామఖ నాశనాయ క్షిప్రం మహాత్రిపుర దానవ ఘాతనాయ బ్రహ్మ ఊర్జిత ఊర్ధ్వగ కరోటి నికృంతనాయ నికృంతనాయ. మళ్ళా చెప్తున్నాను, బ్రహ్మ ఊర్జిత ఊర్ధ్వగ కరోటి నికృంతనాయ యోగాయ యోగనమితాయ నమః శివాయ. అంటే దక్ష ప్రజాపతి యొక్క మహామఖ అంటే గొప్ప యాగాన్ని యజ్ఞాన్ని నాశనము చేసిన వాడికి, దక్ష యజ్ఞము నాశనము అనేది అందరికీ విదితమైనటువంటి వృత్తాంతమే. క్షిప్రం అంటే వెంటనే, మహాత్రిపుర త్రిపురాసుర దానవులని ఘాతనాయ సంహరించిన వాడికి, బ్రహ్మ ఊర్జిత ఊర్ధ్వగ కరోటి నికృంతనాయ అంటే అహంకారముతో బ్రహ్మ యొక్క పైన తల అంటే ఐదవ తల పైకి చూస్తోందట అహంకారముతోటి.
దానిని తెంపేసిన వాడికి, నరికివేసిన వాడికి, యోగులచే నమస్కరింపబడుతున్నటువంటి ఆ పరమశివుడికి నా నమస్కారములు అంటోంది ఈ శ్లోకము. సంసార సృష్టి ఘటనా పరివర్తనాయ రక్షః పిశాచగణ సిద్ధ సమాకులాయ సిద్ధోరగాగ్రహణేంద్ర నిషేవితాయ శార్దూల చర్మవసనాయ నమః శివాయ. దీని పదచ్ఛేద చూసుకుంటే సంసార సృష్టి ఘటనా పరివర్తనాయ రక్ష పిశాచ గణ సిద్ధ సమాకులాయ సిద్ధ ఉరగ గ్రహ గణేంద్ర నిషేవితాయ శార్దూల చర్మ వసనాయ నమః శివాయ. దీని తాత్పర్యము చూసుకుంటే సంసారము యొక్క పునఃసృష్టి అంటే లయము చేసి కల్పాంతరాల్లో మన్వాంతరాల్లో లయము చేసి మళ్ళా తిరిగి సృష్టించి సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ పరమశివుడికి రక్ష పిశాచ గణ సిద్ధ సమాకులాయ ఈ అందరి గణాలచే చుట్టూరా పరివృతుడైన వాడికి సిద్ధులు ఉరగా అంటే సర్పాలు, గ్రహాలు, గణ ఇంద్రియాలంటే గణాలు వారి యొక్క అధిపతులతోటి సేవింపబడుతున్న వాడికి శార్దూల అంటే పులి చర్మము, శార్దూల చర్మ వసనాయ ధరించిన వాడికి, పులి చర్మాన్ని వస్త్రముగా ధరించినటువంటి ఆ శివుడికి నా నమస్కారములు అంటోంది ఈ శ్లోకము. భస్మాంగరాగకృతరూప మనోహరాయ సౌమ్యావదాతవనమాశ్రితమాశ్రితాయ గౌరీకటాక్షనయనార్ధనిరీక్షణాయ గోక్షీరధారధవళాయ నమః శివాయ. భస్మ అంగరాగ కృత రూప మనోహరాయ సౌమ్య అవదాత వనం ఆశ్రిత ఆశ్రితం ఆశ్రితాయ గౌరీకటాక్ష నయన అర్ధ నిరీక్షణాయ గోక్షీరధార ధవళాయ నమః శివాయ.
ఇది దీని పదచ్ఛేద. అంటే భస్మరాగాలచే అందముగా శరీరాన్ని అలంకరించుకున్న వాడికి, అలా అలంకరించడముతోటి చాలా మనోహరముగా కనిపిస్తున్నటువంటి ఆ పరమశివుడికి సౌమ్య అవదాత వనం ఆశ్రితం ఆశ్రితాయ అంటే ధ్యానము కోసము, తపస్సు చేయడము కోసము అరణ్యాలను ఆశ్రయించేటువంటి గొప్ప తపస్వినులుంటారు కదా, వారందరికీ ఆశ్రయాన్ని ఇచ్చేవాడికి గౌరీ కటాక్ష నయన అర్ధ నిరీక్షణాయ, అమ్మ సగం మూసిన కళ్ళతోటి ఓరచూపులతోటి పక్కగా అయ్యవారి అందాన్ని చూస్తోందట. అలా అమ్మచే ఓరచూపుగా చూడబడుతున్నటువంటి వాడికి గోక్షీరధార ధవళాయ నమఃశివాయ, స్వచ్ఛమైన పాలు ఎలా తెల్లగా ఎటువంటి మరకలు లేకుండా ఎలా స్వచ్ఛముగా ఉంటాయో అలా మిరుమిట్లు గొలిపేటువంటి ఆ పరమశివుడికి నా నమస్కారాలు అంటోంది ఈ శ్లోకము. ఆదిత్య సోమ వరుణానిల సేవితాయ యజ్ఞాగ్నిహోత్రవరధూమనికేతనాయ ఋక్సామవేద మునిభిస్తుతి సంయుతాయ గోపాయ గోపనమితాయ నమః శివాయ. ఆదిత్య సోమ వరుణ అనిల సేవితాయ యజ్ఞ అగ్నిహోత్ర వరధూమ నికేతనాయ ఋక్ సామ వేద మునిభిః స్తుతి సంయుతాయ గోపాయ గోప నమితాయ నమః శివాయ. ఆదిత్య అంటే సూర్యుడు, సోమ అంటే చంద్రుడు, వరుణుడు అంటే వరుణదేవుడు, వర్షాన్ని కురిపించే కురిపించేటువంటి వరుణదేవుడు, అపాంపతి అని పిలుస్తాము, నీటికి అధిపతి. అనిల అంటే వాయువు, అనిల అంటే నీడలేని వాడు అనిల. వీళ్ళందరిచే సేవితాయ సేవింపబడుతున్న వాడికి యజ్ఞ అగ్నిహోత్ర వరధూమ నికేతనాయ అంటే ఉత్తమమైనటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి యజ్ఞ అగ్నిహోత్ర ఒక పొగలో నిక్షిప్తమయ్యున్నవాడికి, అంటే పరమశివుడిని మనం ఎలా కొలుస్తాము అంటే అతనే యజ్ఞ పురుషుడు, అతనే ఆ యజ్ఞానికి అధిపతి. ఇదే మనకి దక్షయజ్ఞ వృత్తాంతములో అమ్మవారు సతీదేవి రూపములో భలే చక్కగా వివరిస్తుందన్నమాట. అది ఇక్కడ ఏమిటి అంటే సర్వోత్కృష్టమైనటువంటి యజ్ఞ అగ్నిహోత్రము యొక్క పొగలో కూడా నిక్షిప్తమైనటు నిక్షిప్తమై ఉన్నవాడికి ఋగ్వేదము అంటే అందులో రుక్కులు ఏమేమి ఉన్నాయో ఆ రిక్కులని సామవేదాంతర్గతముగా మునులచే పఠించబడుతూ స్తుతింపబడుతున్న వాడికి, ఆ ఋగ్వేదములో ఉన్నటువంటి మంత్రాలని ఋక్కులని సామవేదాంతర్గతముగా దానిని గానము చేస్తున్నటువంటి మునులచే స్తుతింపబడుతూ సేవింపబడుతున్న వాడికి గోపాయ గోపనమితాయ అంటే గోపాయ అనగానే మనకి కృష్ణ పరమాత్మకి కూడా ఇదే పేరును మనం వాడతాము. గోపబాలుడు, గోపాయ అంటే గో అనగానే అక్కడ ఆవులు, ఆయన అక్కడ ఆవులను రక్షించాడు కాబట్టి గోపాయ అన్నాం. ఇక్కడ సర్వజీవులకి పాలకుడు, ఆ పాలకులచే నమస్కరించబడుతున్నటువంటి ఆ శివుడికి నా నమస్కారము అంటోంది ఈ శ్లోకము. శివాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. దీని పదచ్ఛేద చూస్తే శివాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకం అవాప్నోతి శివేన సహ మోదతే. పుణ్యమైనటువంటి ఈ శివాష్టకాన్ని ఎవరు పరమశివుడి సన్నిధిలో పఠిస్తారో అతడు శివలోకాన్ని పొందుతాడు. శివలోకం అవాప్నోతి అంటే శివలోకములో ఉండడానికి అర్హతని పొందుతాడు. శివేన సహ మోదతే, శివుడితో కలిసి ఆనందిస్తాడు. ఆ శివలోకములో ఉన్నటువంటి అన్ని అదృష్టాలని భోగాలని అతను కూడా వాటిని ఆస్వాదిస్తాడు అని శంకర భగవత్పాదుల వారు శివాష్టకాన్ని మన మన వంటి వారికి అందరికీ అందించి మనకి పుణ్యాన్ని కూడగట్టారు. కాబట్టి మనము ఎల్లవేళలా ఆదిశంకరులకి, శ్రీ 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 ఆదిశంకరుల వారికి సదా రుణపడి ఉంటాము.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ ఉమాపరమేశ్వరార్పణమస్తు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. స్వస్తి.